ఇప్పుడే తెలిసింది, ఇక్కడ చోడవరంలోని దేవరపల్లి మండలం సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో కోఆపరేటివ్ ఎలక్షన్ సంబంధించినటువంటి ఇష్యూ అంతా కూడా గందరగోళంగా జరిగిందని తెలుస్తున్నది. చోడవరంలో పార్టీ ఆఫీసు అడ్డాగా పెట్టుకున్నారు. ఆ టీడీపీ మాడుగుల నియోజకవర్గం సంబంధించినటువంటి బండారు సత్యనారాయణమూర్తి ఎమ్మెల్యే ఆధ్వర్యంలోని జరిగినటువంటి మీటింగ్లోని రసాభాసగా తయారైందని తెలుస్తూ ఉన్నది. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పార్టీ బెదిరిస్తూ అట్లాంటి నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన టీడీపీ నాయకులకి పూర్తిగా అండదండలు వ్యవహరిస్తున్నటువంటి ఎమ్మెల్యే పైన, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి పైన ఎవరైతే మా మండల పార్టీ అధ్యక్షులతో పాటు కొంతమంది పార్టీ సీనియర్ నాయకులతో పాటు అక్కడ పనిచేసినటువంటి పార్టీ కోసం గత 30 సంవత్సరాల నుంచి పార్టీని అంటపెట్టుకున్నటువంటి సీనియర్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా బండారు సత్యనారాయణమూర్తి మీద తిరగబడినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. తిరగబడడంతో పాటు ఆయన్ని గట్టిగా వాదించినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. చెబుతూ ఉన్నారంట, ఓ పక్క ఇంత దారుణంగా పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి అందలం ఎక్కించడం ఎంతవరకు సబబు? ఆ పార్టీలోని ఒక మా మీద అనేకమైన కేసులు పెట్టించి మమ్మల్ని ఇబ్బందులు పెట్టినటువంటి నాయకులకి ఎట్లాగా మీరు పదవులు ఇస్తారని చెప్పేసి అని చెబుతూ ఉన్నారు. గొర్రెలు దేవుళ్ళకి అట్లాగే పార్టీలోని అనేకమైనటువంటి ఇబ్బందులు గురయ్యాడు. పార్టీలోని అనేకంగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఇబ్బందులు పడినటువంటి నాయకుడికి కాదని చెప్పి వేరే వాళ్ళకి ఇవ్వడం ఏంటి? అట్లాగే పార్టీలోని సీనియర్ నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులకి కాదని చెప్పి మీరు ఏ విధంగా ఇట్లాంటి నాయకులకి ఇస్తారని చెప్పేసి కూడా అక్కడ మండల ప్రెసిడెంట్ సిటిమిరెడ్డి సూర్యనారాయణ అక్కడ వాదించి బయటకు వచ్చేసినట్టు కూడా తెలుస్తున్నది. పక్కన విజువల్స్ కూడా చూస్తున్నాం. ఓ పక్క చాలామంది ఎవరైతే ఈ కిలపర్తి భాస్కర్ రావు సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీలో నుంచి ఉండిన చోటకే నాయకులు వాళ్ళంతా కూడా ఒక జీరో నాలెడ్జ్ నాయకులందరినీ తీసుకొని వెళ్ళి పార్టీని నా వెనక ఒక 15 బండ్లు వచ్చాయి, నా వెనక నా 2 కార్లు వచ్చాయని చెప్పి చెప్పించుకొని అనే మార్గంగా చూపెట్టి భయాందోళనకు గురి చేస్తున్నటువంటి కిలపర్తి భాస్కర్ రావు లీలలు, కిలపర్తి భాస్కర్ రావు చెబుతున్నటువంటి అన్ని అబద్ధాలే. అట్లాంటి నాయకుడికి మీరు ఎట్లా పదవులు ఇస్తారని చెప్పేసి అని టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేతో రసాభాసగానా తయారైందని తెలుస్తూ ఉన్నది. అక్కడ మీటింగ్ కూడా పూర్తిగా రసాభాసగా తయారవుతూ అక్కడ చాలామంది గుర్రుగా ఉన్నారని తెలుస్తున్నది. అట్లాగే పార్టీ ఉంటే ఏంటి పోతే ఏంటి, మాలాంటి వాళ్ళకి ఇబ్బందులు గురి చేసినట్టు వాళ్ళకి పదవులు అంగదలు ఇక్కడ ఎంతవరకు సబబు అని చెప్పేసి టీడీపీ సీనియర్ కార్యకర్తలు కూడా అక్కడ వాదించినట్టు కూడా తెలుస్తున్నది. అదే కాకుండా అక్కడ ఏదైతే పార్టీలోని ఇంత గుసగుసలు, ఓ పక్కేమో రసబసగా మారింది మీటింగు, మరో పక్క బండారు సత్యనారాయణ కుమారుడు బండారు అప్పలనాయుడు ఎవరు చెబితే వాళ్ళకి పదవులు ఇస్తున్నారనేది ఇవాళ బండారు సత్యనారాయణమూర్తి ఎమ్మెల్యే చేస్తున్నారనేది టీడీపీ కార్యకర్తలు ఓ పక్క అనుకుంటూ ఉన్నారు.
అట్లాగే కాకుండా బండారు అప్పలనాయుడు వల్ల ఈ గొడవలన్నీ వస్తున్నాయి, బండారు అప్పలనాయుడు లేకపోతే ఇవన్నీ రాకపోను, అప్పలనాయుడు ఇక్కడికి వచ్చి పెత్తాపనం చేయడం వల్ల ఫోన్ల ద్వారానే అన్ని ఇవన్నీ నా వాళ్ళ ఎవరైతే ఫాదర్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యేకి అన్ని చెప్పటము, దీంట్లో వీళ్ళు ఇబ్బందులు పడటము, అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని తెలుస్తున్నది. అట్లాగే ఇక్కడ ఈ ఎమ్మెల్యేకి అక్కడ టికెట్ ఇవ్వలేదు. అట్లాంటి టికెట్ ఇవ్వకపోతే మాడుగుల్లో ఏదో విధంగా టికెట్ వచ్చేటట్టు చేసుకొని ఏదో విధంగా గెలిపించాం, భారీ మెదడుతో గెలిపించాం, గెలిపించిన పాపానికి మా మీద ఇట్లా చేస్తున్నారని చెప్పేసి అని టీడీపీ సీనియర్ కార్యకర్తలు, నాయకులు ఓ పక్క రోధిస్తూ ఉన్నారు. మరో పక్క ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే టీడీపీలో ఉండగలమా, ఇట్లాంటి బండారు సత్యనారాయణమూర్తి ఎమ్మెల్యే వల్ల మేము ఉండగలమా ఉండలేమా అనే ఆలోచనలో పడినట్టు కూడా సందిగ్ధంలో పడినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అట్లా ఏదేమైనా పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళంతా కూడా కంప్లైంట్లు ఇవ్వడానికి రెడీ అవుతున్నారని తెలుస్తున్నది. Thank you very much.